ఒక పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు, నాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునేటువంటి వాడు, ఏమి జరుగుంటుందో కూడా ఆలోచించకుండా ఒక వ్యక్తి మీద నిందలు వేసేద్దాం, ఆ తర్వాత బురద చల్లితే కడుక్కుంటాడనేటువంటి విధంగా ఈరోజు నువ్వు అనేక రకాలైనటువంటి అనేక బహిరంగ సభల్లో మాట్లాడావు. నీకున్నటువంటి విలువ, నీ విశ్వసనీయత ఈరోజు శూన్యం అనేటువంటిది ప్రజలు గమనిస్తే నీలాంటి వాడి మాటలకు విలువ ఉందా? నేను ఈరోజు అడుగుతున్నా, చంద్రబాబును అడుగుతున్నా, నువ్వు మాట్లాడేటువంటి ఏ మాటకైనా విలువ ఉంటుందా? విలువ ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకు చెప్తున్నాను, నువ్వు అనేక సమావేశాల్లో, మొన్న వెంకటగిరిలో జరిగినటువంటి సమావేశంలో కూడా నువ్వు మాట్లాడిపోయావు. ఆ రోజు కూడా చెప్పా, నేను సిబిఐ విచారణకు సిద్ధపడ్డా, విచారణ చేయించుకున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సిబిఐ విచారణకు నీ మీద వచ్చినటువంటి కేసులకు చేయించుకోగలవా అని ప్రశ్నించా, ఛాలెంజ్ విసిరా. నువ్వు అత్యంత బలవంతుడివి కదా, నువ్వు నీతిమంతుడివి, నువ్వు వీరుడివి, సూర్యుడివి, విక్రమార్కుడివి, నీకు తిరుగులేనటువంటి వాడివి రాజకీయాల్లో అని నువ్వు అనుకుంటున్నావు, మాట్లాడుతున్నావు. బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమం చేశానన్నావు. అధికారంలో ఉన్నప్పుడు నిన్ను ఎందుకు జనాలు తీసుకెళ్లి పార్టీని నిన్ను బంగాళాఖాతంలో కలిపారో, మూడు సీట్లు ఇచ్చారో అనేదాన్ని మీకు దాని మీద ఎప్పుడు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోలే. మరలా ఈరోజు ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగలేదు, నువ్వు నీతిమంతుడివి, అవినీతి మరక లేదు నీకు అని అనుకుంటే, నేను అవినీతి పరుడు కాదు అనుకుంటే, పాపం ఆమె తిరుగుతుంది కదా భువనేశ్వరమ్మ, నిజం గెలవాలని. ఆ నిజమే గెలవాలనుకుంటే ఏ విధంగా గెలుస్తుంది నిజం? నువ్వు కోర్టుకు వెళ్ళి అయ్యా నా మీద సిబిఐ విచారణ జరపండి దీని మీద అని అంటే, విచారణ జరిపితే ఆ నిజం తెలుస్తుంది, నిజం గెలుస్తుంది. అంతే తప్ప నువ్వు నాకు నిజం గెలవాలి నిజం గెలవాలి అని చెప్పి ఆ నిజం గెలవడానికి కావాల్సినటువంటి విచారణ నువ్వు ఎదుర్కోకుండా నిజం గెలవాలంటే ఎట్లా గెలుస్తుంది? నేను పడుకొని రన్నింగ్ రేస్లో ఫస్ట్ ప్రైజ్ రావాలన్నట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు పరిస్థితి. లేచి పరిగిస్తే, నీ సత్తా చూపిస్తే నువ్వేదన్నా నిలబడతావు. కానీ ఎల్లికలు పనుకొని నేను ఫస్ట్ రావాలి నేను ఫస్ట్ రావాలంటే రన్నింగ్ రేస్లో ఎట్టొస్తావు నువ్వు? ఎందుకు వస్తావు? ఎలా రాగలవు? ఆ విధంగా ఉంది నీ ధోరణి. కాబట్టి దానికి నువ్వు సమాధానం చెప్పు. ఒక్కదాని మీద విచారణ జరిపించుకో. అంత బలం ఉంటే నువ్వు ఎందుకు అందరినీ కలుపుకొని రోజు నిద్రలేస్తే పొత్తులు, సమాలోచనలు, సమావేశాలు, సభలు అని అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవాల్సినటువంటి దుస్థితి నీకు ఎందుకు వచ్చిందంటే నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది ప్రజల్లో తేలిపోయింది. కాబట్టి నీ దగ్గర హుందాతనం లేదు, నువ్వు ఎవరి మీదైనా మాట్లాడతావు. నువ్వు వెంకటగిరి సభలో మాట్లాడిపోయినటువంటి వాడు ఆ మాటలకు కట్టుబడి ఈరోజు ఏమి సమాధానం చెప్తావు అనేటువంటిది ఒకటి. నీ మీద నా మీద వచ్చినటువంటి దాని మీద నేను ఈ విధంగా అయితే కోర్టుకు వెళ్ళి విచారణ చేయించుకోమన్నాను, నువ్వు ఆ విధంగా విచారణ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నావు అనేటువంటిది రెండవది. ఈరోజు నేను అడుగుతున్నా చంద్రబాబు, నువ్వు అవినీతి పరుడివి కాకపోతే నీతిమంతుడివే అయితే, నీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కన్నా బాగుండి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈరోజు బాగలేదు అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అవినీతి జరుగుతుంది, నా పరిపాలనలో అవినీతి జరగలేదని నువ్వు అనుకుంటే, నువ్వు ఎందుకు వీళ్ళందరితో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడి మీద పోటీ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నావు అనేటువంటి దానికి సమాధానం చెప్పు.